ముందుగా హీరో గారు స్టేజ్ మీదకి రండి. మన హీరో పవన్ గారు, all the best.
Thank you అండి.
నెక్స్ట్ మన హీరోయిన్ అమృతవర్షిణి. అలాగే ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలు హ్యాపీ గారిని వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. Welcome sir. అలాగే మా సిద్ధు గారిని కూడా రావాల్సింది కోరుతున్నాం. స్క్రిప్ట్ పట్టుకొని మీ అమృత పక్క వచ్చే. అలాగే పెద్దలు రాజు గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. Welcome sir. అలాగే ప్రసాద్ గారు కూడా వేదిక మీద రావాలి. అందరికీ నమస్కారం అండి. ముందుగా జై శ్రీరామ్. ఎందుకంటే మేము తీయబోయే ఇండిపెండెంట్ మూవీ జై శ్రీరామ్ అనమాట. దాని టైటిల్ కూడా జై శ్రీరామ్ అని పెట్టాం. సో ఎప్పటి నుంచో అనుకుంటున్నాం ఇది తీయాలని. సో రాముడి పిలుపు ఇప్పుడు మాకు అందిందనమాట. ఇందులో తారాగణం ఒకసారి చూసుకున్నట్లయితే హీరోగా మన మాజేటి పవన్ కుమార్ చేస్తున్నారు. అలాగే హీరోయిన్గా అమృతవర్షిణి చేస్తున్నారు. ఒక విలన్ రోల్ వచ్చి మన సిద్ధు గారు చేస్తున్నారు. ఇంకో క్యారెక్టర్ రోల్ వచ్చి మన ప్రసాద్ గారు చేస్తున్నారు. ఇంకా చాలామంది ఆర్టిస్టులు రావాల్సి ఉంది. వీళ్ళందరి సమక్షంలో జై శ్రీరామ్ shoot అయితే జరగబోతుంది. అతి త్వరలో సెట్స్ మీదకి వెళ్ళబోతున్నాం. ఈ ఇండిపెండెంట్ ఫిల్మ్ని ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాం, రాసుకుంటున్నాం, ఎలా వస్తుంది ఎలా వస్తుంది అంటే స్క్రిప్ట్ వచ్చిన తర్వాత మన వాళ్ళందరూ చదివారు, ఆర్టిస్టులు అందరూ చదివారు. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఆ శ్రీరాముడు ఆశీస్సులతో, హనుమంతుల వారి ఆశీస్సులతో చాలా చక్కగా వచ్చింది. ఆ shoot కూడా ఏ విఘ్నాలు లేకుండా అవ్వాలని రాముల వారికి అలాగే హనుమంతుల వారికి పూజ కూడా చేయడం జరిగింది ఇప్పుడు. సో అలాగే ఆ దేవుళ్ళతో పాటు ప్రేక్షక దేవుళ్ళైన మీరు కూడా మా ఇండిపెండెంట్ ఫిల్మ్ని చూసి ఆశీర్వదించి మంచి హిట్ని చేస్తారని, అలాగే మా ఆర్టిస్టులందరికీ కూడా మంచి లైఫ్ వచ్చేలాగా మీరు ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ జై శ్రీరామ్ హీరో గారు అయినటువంటి మన పవన్ కుమార్ గారు మాట్లాడతారు.
జై శ్రీరామ్ అండి. అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారం అండి.
శ్రీనివాస్ గారికి నాకు పరిచయం ఒక 3 ఇయర్స్ నుంచి ఉందండి. సో ఆయన ఎంత టాలెంటెడ్ అన్నది ఆయన ఒక కథ టైటిల్ బట్టే మనం చాలా మటుకు చెప్పొచ్చండి. సో ఈ 3 ఇయర్స్ జర్నీలో కూడా ఆయన నాకు చాలా స్టోరీస్ చెప్పారు. అందులో నాకు బాగా మనసుకు నచ్చింది, ప్రజలందరూ కూడా మెచ్చే విధంగా ఉండే మంచి కాన్సెప్ట్ వచ్చారు. నాకు టైటిల్ చెప్పిన వెంటనే చాలా బాగా నచ్చింది. ఎలాగైనా చేయండి, మంచి ప్రాజెక్ట్ అందరికీ తీసుకెళ్దాం అని చెప్పి నేనైతే చెప్పడం జరిగింది. సో మొత్తం అంతా కూడా ప్రాజెక్ట్కి బ్యాక్ బోన్ అని చెప్పి మన శ్రీనివాస్ గారు డైరెక్టర్ గారే అని చెప్పాలి. ఎందుకంటే ఆర్టిస్టుల గారి నుంచి డైలాగ్స్, స్క్రిప్ట్, స్టోరీ, లొకేషన్స్ అన్నీ కూడా ఆయన చాలా కష్టపడి చేశారు. సో ఏ పాత్రకి ఎవరు మ్యాచ్ అవుతారు అనేది కూడా ఆయనకి అవగాహన ఉంది కాబట్టి ఆ రోల్కి తగ్గ పర్సన్స్ అందరినీ కూడా ఎంచుకోవడం జరిగింది. సో అలాగా నాకు అదృష్టం వచ్చిందని చెప్పి అంటున్నానండి. ఎందుకంటే ఇలాంటి ప్రాజెక్ట్లో అవకాశం రావడం చాలా అరుదు. రాముల వారి ఆశీస్సులు ఉన్నాయని చెప్పి నాకు అనిపించింది. ఏమైనా ఈ ప్రాజెక్ట్కి రాముడు ఏనైతే నేను ఆంజనేయ స్వామినండి. ఎందుకంటే రామాంజనేయులు బంధం ఎలాంటిది అన్నది మనందరికీ కూడా బాగా తెలుసండి. సో అలాగా కొన్ని కొన్ని సందర్భాల్లో నేను రాముడుగా ఉంటే ఈయన ఆంజనేయ స్వామి, ఈయన రాముడుగా ఉంటే ఇలాగా ఒకరు ఒకరు రామాంజనేయుల స్నేహం అన్నది మనందరికీ ఎలా తెలుసు, ఆ రకంగానే ఇద్దరు ముందుకు వెళ్తున్నామండి. నాకు మంచి సపోర్ట్ అయితే ఇస్తున్నారు. ఇది చాలా గ్రాండ్ సక్సెస్ అవ్వాలని చెప్పి ఆ సర్వేశ్వరుని, శ్రీరాముడిని, ఆంజనేయ స్వామిని, మొత్తం సకల దేవతలందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ కూడా నాకు బాగా సపోర్ట్ చేయాలి మా టీం అందరికీ. ఇంకా మంచి మంచి ప్రాజెక్ట్స్తో మీ ముందుకు వస్తాము. ఈ సెట్స్లోకి అతి త్వరలో మేము వెళ్తున్నాము. మీ ఆశీర్వాదాలన్నీ కూడా మా టీం అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
జై శ్రీరామ్కి హీరోయిన్గా చేస్తుంది అమృతవర్షిణి. అమృతవర్షిణి వచ్చేసి మన ఇన్స్టాగ్రామ్లో క్యూటీ పైగా మీ అందరికీ సుపరిచితం. చాలా మంది ఫాలోవర్స్ ఉన్నారు ఈ అమ్మాయికి. సో ఈ అమ్మాయి డేట్స్ దొరకడం కూడా మాకు చాలా కష్టమైంది. మా సిద్ధు చొరవతో వెళ్ళి కలిసి వెంటనే కథ చెప్పగానే కథ నచ్చి ఎందుకు ఏంటి నాకు ఇది కావాలి అసలు ఏం మాట్లాడకుండా ఈ అమ్మాయి ఓకే చెప్పేసింది. సో చాలా చాలా thanks అమ్మా, నీకు చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉంది మా సినిమా ఇండస్ట్రీలో అయితే కనుక. సో చాలా చాలా thanks. ఇప్పుడు మన అమృతవర్షిణి మాట్లాడుతుంది.
జై శ్రీరామ్ అందరికీ. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నాకు ఈ ఇండిపెండెంట్ మూవీలో అవకాశం వచ్చినందుకు. ఇంకా నాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా thanks. ఈ మూవీని కూడా అలాగే సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you. జై శ్రీరామ్. మా టీం అందరికీ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you.
అలాగే మా ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, సీనియర్ నటులు హ్యాపీ శ్రీనివాస్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకున్నాం.
జై శ్రీరామ్. జై శ్రీరామ్ మూవీ డైరెక్టరు శ్రీను గారికి, హీరో పవన్ గారికి, హీరోయిన్ అమృత గారికి, అలాగే విలను మా సిద్ధు గారికి, మిగతా ప్రసాద్ గారికి, మిగతా ఆర్టిస్టులకి అందరికీ శుభాకాంక్షలు.
శ్రీనివాస్ గారు చాలా టాలెంటెడ్ డైరెక్టర్. కథ ఆయనే రాసుకుంటాడు, కథనం ఆయనే నడిపిస్తుంటాడు, డైరెక్షన్ ఆయనే చేస్తాడు, ఆయనే యాక్ట్ చేస్తాడు, ఆల్ ఇన్ వన్. ఆయన చేపట్టిన ఈ ప్రాజెక్టు సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you sir, thank you, thank you sir, thank you so much. అంతా మీలాంటి పెద్దల ఆశీస్సులు. అలాగే పెద్దలు రాజుగారిని మాట్లాడాల్సింది కోరుతున్నాను.
జై శ్రీరామ్. ఈ జై శ్రీరామ్ మూవీకి నన్ను పిలిచినందుకు చాలా thanks అండి. అలాగే ఇది సక్సెస్ అవ్వాలని, అంతా బాగుండాలని, ఆ రాముల వారి ఆశీస్సులతో ఈ వేళ ఈ ముహూర్త షాటు అంతా బాగుండాలని, మా కులదేవన వీరగన్నమ్మ గారికి కూడా ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్. అంతే.
Thank you sir, thank you so much అండి. అలాగే ఈ సినిమాలో విలన్ క్యారెక్టర్ చేస్తున్న సిద్ధు గారు మాట్లాడాల్సింది కోరుతున్నాను.
జై శ్రీరామ్. ముందుగా ముఖ్య అతిథి హ్యాపీ గారికి నేను కృతజ్ఞత చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ స్టేజ్ని అలంకరించి వచ్చిన తర్వాత ఆయన అలంకరించబడింది. ఇకపోతే ఈ సినిమాకి ఈ ముఖ్యంగా మాకు చెప్పుకోవాల్సింది హనుమంతుడు ఉన్నా లేదు కానీ మా వెనకాల హనుమంతుడు స్పైసీ సినిమా మమ్మల్ని అందరూ తోసేది ముందుకు చేసేది ఆయనే. చెప్పాలంటే మేమందరం నడుస్తున్నాం అంతే, కానీ అందరం ఆయన నడిపించేది ఆయనే. ఈ కథలో ముఖ్యంగా ఈ కథ నాకు చెప్పడం 3 నెలలు అయింది చెప్పడం చెప్పి, కానీ ఇందులో నాకు చాలా బాగా నచ్చింది ఏంటంటే ప్రతి క్యారెక్టర్ కూడా మెచ్చుకోవాలి. ఆయన అంటే ప్రతి క్యారెక్టర్ ఒక జీవం పోస్తాడు, క్యారెక్టర్ అందరికీ జీవం పోస్తాడు. ఇంకోటి ఏంటంటే ప్రతి కథ కానీ మూల్యం కానీ ఏదైనా సరే అన్నిట్లుగా ఆయన నడిపిస్తున్నాడు. అందుకే ఈ కాన్సెప్ట్కి జై శ్రీరామ్. ఆ జై శ్రీరామ్ అనేది ఆయన చూసి పెట్టాలి, కథను కాదు. ఎందుకంటే ముఖ్య అతిథిగా నడిపేది ఆయనే. సో అందరూ ఆదరిస్తారని కోరుతున్నాం. Thank you.
Thank you sir, thank you so much అండి సిద్ధు గారు. మీ సపోర్ట్ చాలా జై శ్రీరామ్కి చాలా ఎక్కువ ఎసెట్ పెట్టిన వ్యక్తి అని చెప్పాలి. ఎందుకంటే నేను కథ చెప్పి మిగతా కార్యక్రమాలు చూసుకుంటే చెయ్యి చెయ్యి అని వెనకాల నుంచి మమ్మల్ని పుష్ చేసి నడిపించిన వ్యక్తి మన సిద్ధు గారు. సో ఈ సందర్భంగా ఓపెనింగ్ వరకు వచ్చేసాం కాబట్టి సిద్ధు గారికి స్పెషల్ thanks చెప్తున్నాం. అలాగే ఇంకొక క్యారెక్టర్ చేస్తున్న ప్రసాద్ గారు మాట్లాడతారు.
నమస్తే అండి. జై శ్రీరామ్ మూవీ స్టార్ట్ చేసిన మా డైరెక్టర్ గారు శ్రీనివాస్ గారికి ముందుగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే ఈ మూవీలో నాకు మంచి వేషం ఇచ్చిన శ్రీని గారికి ఆయనకి కృతజ్ఞతలు చెప్పి ఈ మూవీ మంచి సక్సెస్ అవ్వాలని, మా టీం అంతా ఆశీర్వదించారని కోరుకుంటున్నాను. కథ అయితే చాలా సూపర్గా ఉందండి. పాత్రలు అందరికీ సూపర్గా ఉన్నాయి. ఎవరి పాత్ర తగ్గట్టు వాళ్ళకు ఉన్నాయి. సినిమా అయితే మంచి సక్సెస్ఫుల్ అవుతుంది.
సో చాలా చాలా thanks అండి. విచ్చేసిన మా పెద్దలు, ఆ మూవీ టీం అందరికీ కూడా ఈ సందర్భంగా thanks చెప్తున్నాను. సో రేపటి నుంచి మనం చాలా కష్టపడాలి. అలాగే మా డైరెక్షన్ టీం, కో డైరెక్టర్గా మన కృష్ణవంశీ చేస్తున్నాడు, అలాగే అసిస్టెంట్ డైరెక్టర్గా మా కొండవరం సాయి చేస్తున్నారు. ఇంకా చాలామంది క్రూ ఉన్నారు, కెమెరామెన్లు ఉన్నారు, సాయి ఉన్నాడు, అలాగే యనుష్ కుమార్, సతీష్, వీళ్ళందరూ చాలామంది బ్యాక్ ఎండ్లో ఉండి ఈ సినిమాకి వర్క్ చేస్తున్నారు. లాస్ట్ బెంచ్ గాట్ టాలెంట్ అనే ఛానల్లో ఈ సినిమా రిలీజ్ చేయబోతున్నాం. సో తదుపరి ఈవెంట్లు మీ అందరి ఆశీస్సులతో మళ్ళీ జరుపుకుంటాం. సో మరొకసారి చెప్తున్నాం, జై శ్రీరామ్ అనే ఇండిపెండెంట్ ఫిల్మ్ని మీ అందరూ నా సినిమా అనుకుని హిట్ చేస్తారని, భగవంతుని ఆశీస్సులతో పాటు మీ అందరి ఆశీస్సులు మా మీద కురిపిస్తారని మరీ మరీ కోరుకుంటూ జై శ్రీరామ్, నమస్తే అందరికి. సో ఈ సినిమాని జై శ్రీరామ్ అని పెట్టాం, హనుమంతుల వారి ముందు shoot చేస్తున్నామని ఇది ఓన్లీ దేవతలు దేవుళ్ళకి సంబంధించిన సినిమా అనుకుంటున్నారేమో, కాదు. వాళ్ళ రిఫరెన్స్ తీసుకుని వాళ్ళ గొప్పతనాన్ని, సనాతన ధర్మం గొప్పతనాన్ని చెప్తూ ఒక పల్లెటూరులో జరిగే స్వచ్ఛమైన ప్రేమ కథ ఇది. ఇది ఇందులో అన్నీ ఉంటాయి, కామెడీ ఉంటాయి, సెంటిమెంట్ ఉంటుంది, అలాగే లవ్ ఉంటుంది, హీరో హీరోయిన్ల మధ్య ఇలాగే సాగుతుంది, ఎమోషన్ ఉంటుంది, ఫైట్స్ ఉంటాయి. అంటే ఫైట్స్ని కూడా ట్రై చేస్తాం మేము కొత్తగా ఫైట్ మాస్టర్ని పెట్టుకొని. సో ఇలాంటి ఎలిమెంట్స్ అన్నీ ఉంటాయి. ఈ ఫస్ట్ షాట్ని మన రాజు గారు క్లాప్ కొడతారు, అలాగే మన హ్యాపీ శ్రీనివాస్ గారు గౌరవ దర్శకత్వం వహిస్తారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.